ఇది నా ఓల్డ్ వీడియో అండి.
Praise the lord. ఈరోజు మధ్యాహ్నం మా స్టాఫ్ అంతా కూర్చొని భోంచేస్తున్నాం. అదే టైంలో ఒకరు వచ్చి ప్రసాదం పంచుతున్నారు. సో మేడం ప్రసాదం తీసుకోండి అన్నారు. లేదు నాన్న, నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను తినను అన్నాను. అదేంటి మేడం ప్రసాదంలో ఏముంది తీసుకోండి అన్నారు. సో లేదు సార్ మేము తినకూడదు అని అన్నాను అనమాట. అప్పుడు ఆయన అన్నారు, రీజన్ తెలుసుకోవచ్చా మేడం అన్నారు. అప్పుడు నేను చెప్పాను, మా దేవుడు ఖచ్చితంగా చెప్పాడండి విగ్రహాలకు అర్పించిన వాటిని తినకూడదని, సో అందుకే తినట్లేదు సార్ అని అన్నాను. మరి అలా అయితే మీరు ఇచ్చిన కేక్స్ మేము తినేస్తాం మేడం అని అన్నారు. సార్ కేక్స్ అనేది మేము సరదాగా కోసుకుంటాం, మా దేవుడికి ఎప్పుడు మేము పెట్టి ఇవ్వం సార్. మా దేవుడికి పెట్టి తిన్నది మాకు ఉంది, హోలీ కమ్యూనియన్ అని ఉంటుంది, ఆ బల్లారాధన సమయంలో రొట్టె ద్రాక్ష రసం మేము తింటాం తాగుతాం, అది ఒక్క రక్షణ పొంది దేవునిలో ఉన్నవారికే ఇస్తాము, మిగతా వాళ్ళు ఎవరికి ఇవ్వము, ఇంకెవరైనా తింటే వారి మీద ఉగ్రత వస్తుందని కూడా ఉంటుంది, సో అందుకే మేము ఇవ్వం సార్, అది చాలా పవిత్రంగా భావిస్తాం మేము, అది ఎప్పుడైనా మీకు ఎవరైనా ఇచ్చారా అని అడిగాను. లేదు మేడం అన్నారు. సో అందుకే మేము కూడా ప్రసాదం తినం సార్, మీరేం బాధపడకండి అని చెప్పి ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. ఇప్పుడు మన తండ్రి మనకు ఈ పని చెయ్యొద్దు అని చెప్పాడు అనుకోండి, ఆయన మాటకి వ్యతిరేకించి మనం ఆ పని చేస్తే మన యొక్క తండ్రి బాధపడతాడు కదా సార్. అలాగే మా దేవుడు మా తండ్రి ఉన్నాడు, ఆయన మాటకి మేము వ్యతిరేకిస్తే ఆయన బాధపడతాడు కదా సార్, అందుకే మేము తినం సార్, ఇంకేమీ లేదు, మీరు అర్థం చేసుకోండి సార్ అంటే ఓకే మేడం ఏం పర్వాలేదు అని చెప్పి అన్నారు.